ఈరోజు ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. ఇది మా తాలూకా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అలాగే పై అధికారుల యొక్క అందరి తాలూకా ఉత్తర్వుల మేరకు మన జిల్లాలోని ఈ అవేర్నెస్ ప్రోగ్రాం, హెల్మెట్ మీద అవేర్నెస్ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఇక మన జిల్లాలో ప్రతి ఒక్కరూ కూడా టూ వీలర్ నడిపిన ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి వాహనం నడపాలి. హెల్మెట్ ధరించకుండా వాహనం కానీ నడిపితే మనకి కొత్త ఎంవీ యాక్ట్స్ ప్రకారం ప్రతి ఒక్కరికి 1035 రూపాయలు ఫైన్ వేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. అదేవిధంగా మిగిలిన ట్రాఫిక్ రూల్స్ అన్నీ మనకిచ్చి పాటిస్తూ వెళ్ళాలి. అదేవిధంగా మైనర్ డ్రైవింగ్ కూడా ప్రతి ఒక్కరు నుంచి ఏంటంటే మైనర్ డ్రైవింగ్ కంట్రోల్ చేయడానికి తల్లిదండ్రులే ముఖ్యంగా కృషి చేయాలి. రోజు మనం చిన్న యాక్సిడెంట్లు చూస్తున్నాం. దాంట్లో చిన్న చిన్న పిల్లలు 17 సంవత్సరాలు, 18 సంవత్సరాలు పిల్లలు చనిపోతూ ఉన్నారు. అవన్నీ అరికట్టాలంటే మనం మైనర్ డ్రైవింగ్ నుంచి ప్రోత్సహించకుండా తల్లిదండ్రులు కూడా ఏంటంటే పిల్లలకించి అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా ట్రాఫిక్కి సంబంధించి ఎవరైనా సరే ఎటువంటి నిబంధనలు అతిక్రమించినా సరే ఇక్కడ నుంచి ఫైన్ ఇంప్లిమెంట్ చాలా కఠినంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఉన్న శ్రీకాకుళం ప్రజలందరూ కూడా ఇది గమనిస్తూ ఇక ఫాలో అవుతారని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాను. అవేర్నెస్ అండి, ప్రజల్లో అవేర్నెస్ అంటే వాళ్ళకి ప్రజలకి ఏదైనా చేయాలంటే ఒక గుర్తింపు ఉండాలండి మనకి. వాళ్ళకి ఏదో ఒకటి గుర్తుంది అనుకోండి, అది కంటిన్యూ చేస్తారు మనకి. అలాగే ఈరోజు చాక్లెట్ ఇస్తాం, రేపు పువ్వు ఇస్తాను, రేపు ఎంగిలి ఇంకోటి, మరి ఆ విధంగా మనం ఏంటంటే ప్రజలు అవేర్నెస్ కావాలి ఫస్ట్. ఈ విధంగా మనకేంటంటే ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ట్రాఫిక్ రూల్స్ అందరూ పాటిస్తూ అందరూ కూడాను సక్రమంగా వాహనాలు నడుపుకుంటూ క్షేమంగా ఉంటారని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం.